నమస్తే, welcome to iDream celeb chat with Kavitha. మనతో పాటుగా ఉన్నారు ఒక cute very special guest, baby అంజుగా మనల్ని అలరించి, ఆ తర్వాత హీరోయిన్గా, ఆ తర్వాత అంజు ప్రభాకర్గా వందలాది సినిమాల్లో 5 భాషల్లో యాక్ట్ చేసినటువంటి అంజు గారు మనతో పాటుగా ఉన్నారు. తనతో ప్రత్యేకంగా మాట్లాడడానికే మనం హైదరాబాద్ నుంచి చెన్నై దాకా వచ్చాం. అంజు గారు నమస్తే, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, నేను చాలా బాగున్నాను.
సూపర్.
సో 80sలో వచ్చినటువంటి సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్, ఒక cute little chubby chubby girl ఎవరైనా ఉన్నారు అంటే బేబీ అంజు కనిపించేవాళ్ళు కదా. అసలు ఆ జర్నీ ఏంటి? 1.5 ఇయర్కే బేబీ చైల్డ్ ఆర్టిస్ట్ అంజు ఎలా వచ్చింది సినిమా ఇండస్ట్రీలోకి?
నా డాడీయోడ సిస్టర్, యంగర్ సిస్టర్ వాళ్ళు యాక్ట్రెస్గా అప్పుడు చేసేవారు. వాళ్ళు ఒక ఫిలిం చేశారు, ఆరిలిందు అరువదు వరై, తమిళ్ మూవీ విత్ రజనీ సిస్టర్గా. సో అది ఒక 100 day function time we all went ఫ్యామిలీగా.
మిమ్మల్ని ఎత్తుకొని తీసుకెళ్లారు.
అప్పుడే మా డైరెక్టర్ చూసి, మహేంద్రన్ సార్ చూసి, నాకు ఇలాంటి ఒక పిల్లలు కావాలి నా ఫిలింకో. But my mother and father was not ready to send me for the shoot and all. Then he said, one film, <laughs> one film let her do, అలా చెప్పి. So like that my journey started. My first movie was Udhiri Pookkal, తమిళ్లో.
తమిళ్లో.
అశ్విని గారు చేశారు. అశ్విని కన్నడ, షీస్ ఫ్రమ్ కన్నడ. అశ్విని గారు, విజయన్, కొన్ని యాక్టర్స్ ఉన్నారు అందులో.
అప్పుడంతా సీనియర్స్ వాళ్ళందరూ మిమ్మల్ని కావాలని సినిమాలోకి తీసుకున్నప్పుడు అమ్మ వాళ్ళు వద్దన్నారు. Parents they said no, అస్సలు మా అంజు యాక్ట్ చేయడానికి లేదు.
Yes. నాను చాలా చిన్న బేబీ అప్పుడు, ఒక 1.5 ఇయర్, తెలీదు.
1.5 ఇయర్ అంటే మాటలు కూడా తెలియదు కదా.
సో ఆ మూవీలో నాకు యాక్టింగ్ అంత పెద్ద ఏమీ లేదు. డైరెక్టర్ చెప్పారు, "Let her do whatever, I will take, this is her movie, so let her take every, I mean, do everything, we'll take that shots." So అలాగే నేను న్యాచురల్గా చేస్తాను అన్నీ. So they captured everything, <laughs> they made a film.
ఇంట్లో ఎంత న్యాచురల్గా ఉంటారో అక్కడ కూడా అది యాక్టింగ్ కాదు, అది.
యాక్టింగ్ కాదు.
సో అలా స్టార్ట్ అయింది జర్నీ. ఎన్ని సినిమాలు చేశారు మీరు చైల్డ్ ఆర్టిస్ట్గా?
చాలా చేశాను. ఒక 100 మూవీస్, 150 మూవీస్ చేశాను. హీరోయిన్గా చాలా మలయాళంలో చేశాను, తమిళ్ కొంచెం, తెలుగు కొంచెంనే చేశాను, తక్కువగా చేశాను.
చాలా తక్కువే చేశారు. కాకపోతే చైల్డ్ ఆర్టిస్ట్ అనగానే ఆ టైంలోనే బేబీ శాలిని, బేబీ షామిలి, ఆ తర్వాత బేబీ మీనా, ఇలాంటి వాళ్ళు అందరూ కనిపించేవాళ్ళు కదా, ఉండేవాళ్ళు కదా.
మీనా, అవును.
సో ఎలా సెలెక్ట్ చేసుకునేవాళ్ళు మాకు ఈ రోల్కి ఈ అమ్మాయి అయితే సరిపోతుంది అనేది?
అది డైరెక్టర్స్నే, వాళ్ళు మైండ్లో ఈ క్యారెక్టర్స్కి అంజు ఆ క్యారెక్టర్ని పెట్టుకుని చేశారు. మీనాకు సెపరేట్ క్యారెక్టర్స్, శాలినికి separate. So like we didn't have that kind of కాంపిటీషన్లా లేదు అప్పుడు. సో నాకు డేట్స్ లేదని టైంలో వాళ్ళు చేశారు మూవీస్. అండ్ మీనా, నేను అందరూ స్కూల్ ఫ్రెండ్సే.
Oh, same school?
But she 2 years senior to me.
Okay.
But same school, Vidyodaya. It's very near by here only, Chennai. <laughs> We all studied same school. <laughs>
Okay. ఆ టైంలో మరి స్కూల్లో చదవడము, క్లాసెస్లో అన్ని మార్క్స్ తెచ్చుకోవడం, ఎట్ the same time సినిమాల్లో యాక్ట్ చేయడం ఎలా ఉండేది?
Yeah. Yeah, but my teachers all very cooperative. వాళ్ళు చెప్పారు మా అమ్మతో, "Let her study, then let her do her work also, we'll support her." నేను చాలా, what to say, like I'm a very good student.
Okay.
So that time I was like, we don't want her to stop and all, చదువుని కంటిన్యూ చేయమని చెప్పారు. Then I was studying as well as acting, both <laughs> I was doing.
ఎంతవరకు చదువుకున్నారు?
+2 finished.
+2 అయింది. ఆ తర్వాత సినిమాల్లో బిజీ అయిపోయారు.
Cinema busy అయిపోయాను.
So that's a good thing కదా. అక్కడ మీకు ఒక మంచి ఆపర్చునిటీ అనేది వచ్చింది. సినిమాల్లో యాక్ట్ చేయొచ్చు, చదువుకోవచ్చు. అంటే రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవడం ఎలా కుదిరింది?
నా టీచర్సే. <laughs> సో లైక్ నాకు చాలా లెసన్స్ మిస్ అయిపోతే వాళ్ళు నాకు ఇస్తారు. My friends very like where they were all like very supportive to me that time. <laughs>
తెలుగులో ఎన్ని చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా?
ఒక 20 ఫిలిమ్స్ చేశాను. 20-25 ఫిలిమ్స్ చేశాను. <laughs>
పాంపరింగ్ బాగా చేసేవాళ్ళ?
తమిళ్, తెలుగు ఆల్ ప్యాంపరింగ్ చాలా ఉంది. కమల్ హాసన్ సార్ ఇప్పుడు కొంచెం years back he was telling me like, అయ్యో, when ever we want to, నాకు తొందరగా ఇంటికి వెళ్ళామంటే ఇవళకి வந்து చాక్లెట్స్ చాలా ఇస్తే then she will act properly, <laughs> otherwise she won't act.
<laughs>
<laughs> So whenever they wants to leave, whenever they wants to finish the shoot properly, I mean like early,
without retake లేకుండా.
they give me chocolates and everything.
So తమిళ్లో కమల్ హాసన్ గారితో చేశారు, రజనీకాంత్ గారితో చేశారు, చైల్డ్ ఆర్టిస్ట్గా చేశారు.
Child.
తెలుగులో
Telugu Shobhan Babu sir and Chiranjeevi sir, Mohan Babu sir, Rajasekhar sir. Then పెద్ద
Rajasekhar గారితో కొంచెం పెద్ద అయ్యాక చేశారు. పెద్ద అయ్యాక, that is in Seshu.
Seshu.
శేషులో చేశారు.
యా.
అప్పటికి అంటే ఈ శేషు కూడా చేసి ఆల్మోస్ట్ 20 ఇయర్స్ అవుతోంది కదా. సో మీరు ఇంత బేబీగా ఉన్నప్పుడు, ఆ తర్వాత శేషులో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినప్పుడు, ఇప్పటికి ఈ 3 ఫేజెస్ చూస్తే ఎలా అనిపిస్తుంది?
అవును. <laughs> బేబీగా నాకు అంత పెద్ద ఒక స్ట్రెయిన్ ఏమీ లేదు. Like I'm not like camera fear అలాంటి ఏమీ లేదు. నేను I'm a very good obedient <laughs> <laughs> Child artist that time. So like when whatever director says, I will do it. So no problem in that. And after growing up, నాకు చాలా telugu movies అంటే నాకు చాలా బాగా ఇష్టం. I wanted to do more Telugu movies. Even now also when I కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పాను నేను, నాకు తెలుగు లాంగ్వేజ్, telugu movies అంటే చాలా ఇష్టం. Because the respect నాకు ఆ టైంలో, శేషు టైంలలో all the production people, they used to give so much of respect towards the artist. So అది నాకు బాగా నచ్చింది. So I used to say నాకు telugu movies అంటే I want to do more Telugu movies, but నాకు అంత opportunity didn't get it. So maybe I didn't have that much of contact or something.
ఎందుకని?
<laughs> So maybe I later, if I get good characters in Telugu, I will do it definitely.
మీరు తమిళ్, కన్నడ, మలయాళం, తెలుగు, హిందీ ఇన్ని భాషలు చేసిన తర్వాత తెలుగులో కాంటాక్ట్స్ ఎందుకు తక్కువ ఉన్నాయి? They know very well కదా.
నా నేను ఒక 10 years break తీసుకున్నాను. మా అమ్మ, after my mother's death, so నా బిడ్డని చూసుకోవడానికి టైం లేదు నాతో. So I stopped acting. Then I was looking after my son. So that 10 years I took a break. That break I lost contacts and everything. So now I'm like getting into very now past 2-3 years I'm just acting now. So like I'm getting into that what to say, like all the contacts and everything, and I'm doing Tamil and Malayalam ఇప్పుడు.
So OTT web సిరీస్లో సినిమాలు చేస్తున్నారు.
సీరియల్లో చేస్తాను ఇప్పుడు సన్ టీవీదు సింగపెన్నే, then Kalaignar TV Gowri, then Malayalam Surya టీవీకి constable Manju, then I'm doing one Tamil movie with Yogi Babu sir.
okay.
<laughs> So I'm like quite busy.
Okay.
<laughs> I'm just waiting for the opportunity to do telugu movies.
Exactly. అప్పుడు మీరు చిరంజీవి గారితో, మోహన్ బాబు గారితో కలిసి వాళ్ళది మల్టీ స్టారర్ మూవీ, ఆ టైంలో వచ్చిన Movie ఎలా ఉండేది?
Yes. Yeah. <laughs>
వాళ్ళిద్దరితో యాక్టింగ్ కావచ్చు, లేకుంటే వాళ్ళిద్దరు మిమ్మల్ని ఎలా చూసుకునేవాళ్ళు?
I don't remember that, but yes, Billa Ranga.
Billa Ranga.
నాకు అంత గుర్తులేదు అప్పుడు, but I remember like Shobhan Babu sir, some scenes and all I remember with Sridevi ma'am. That little fragments I remember.
అంత పెద్దగా లేదు.
<laughs> పెద్దగా I was only 5 years or something that time.
అప్పుడు అమ్మ వాళ్ళు ఉండేవాళ్ళ? ఎవరు ఉండేవాళ్ళు మీతో? ఎవరు వచ్చేది షూటింగ్స్కి?
మా గ్రాండ్ మదర్, నాన్నోட మా ఫాదరోட మదర్, she నానమ్మ.
ఓకే, నానమ్మ.
Only she comes with me. నానమ్మ ఎప్పుడు నా నానమ్మనే.
అమ్మ నాన్న రాలేదు అసలు.
రాలేదు, ఎప్పుడు రాలేదు. మా నాన్న అప్పుడప్పుడు వస్తారు, but mother no.
నానమ్మనే.
అది ఎందుకు రాలేదు అంటే మీకు వాళ్ళకి నచ్చలేదనా? ఆయన తన
No, I have two younger brothers, so వాళ్ళని కూడా చూసుకోవాలి ఇంట్లో. So my mother used to ఇంట్లోనే ఉంటారు. ఎప్పుడైనా నాకు చూడాలని అనిపిస్తే, because I used to be like outdoors every time, so whenever I miss my mother, then she will come 1 or 2 days, that's it.
So అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు నానమ్మే ఉండేవాళ్ళు మీతో పాటుగా.
నానమ్మ.
సో అంజు కంప్లీట్ నేమ్ ఏంటి?
Anjuman.
Anjuman. Oh, like Muslim.
Yeah, my dad is a Muslim, అప్ప. అమ్మ హిందూ. సో లైక్ మా అమ్మ ఫ్యామిలీతో నన్ను పార్వతిని, like they used to call me. నాన్న ఫ్యామిలీతో అంజు, అంజుమన్. బట్ స్కూల్ అన్నీ అంజు.
అంజు ఉంది. సో పార్వతి అనేది ఎందుకు పెట్టుకున్నారు?
అది నన్ను జాతకం నేమ్ అని పార్వతి. సో లైక్ మా అమ్మ ఇంట్లో అన్నీ నన్ను పారు, పార్వతి అని పిలుస్తారు.
Okay. So basically father and mother are from Tamil Nadu, ఇక్కడేనా?
Yeah, my mother Thanjavur, my father, like they got settled in Tirunelveli, and but basically మా father's grandfather and everybody, they are all from Turkish, that lineage that <laughs> there.
So Turkey నుంచి వచ్చారు కాబట్టి ఆ కలర్ అది కంటిన్యూ అవుతుందా మీకు? ఆ ఫెయిర్నెస్ అనేది అంతేనా?
<laughs> Maybe, I don't know, <laughs> but my father and mother are very color <laughs> fair.
యూజువల్గానే చూడగానే మనకి నార్త్ ఇండియన్స్, మన దగ్గర ఉన్నటువంటి సౌత్ ఇండియన్ మూవీస్లో ఎక్కువగా నార్త్ ఇండియన్స్ని ఎందుకు తీసుకుంటారు అంటే వాళ్ళకి ఫెయిర్ కంప్లెక్షన్ ఉంటుంది అనేది అప్పుడు ఉండింది, ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా.
ఇప్పుడు ఉంటుంది.
అంజుని చూడగానే సడన్గా అలాగే నార్త్ ఇండియనా అనిపిస్తారు, కానీ ఇప్పుడు మీరు చెప్పిన టర్కిష్ లింక్ ఉంది కదా, దాంతో ఓకేలే అయి ఉంటుంది అని.
<laughs> బట్ నేను బార్న్ అండ్ బాటప్ అన్నీ చెన్నై.
చెన్నైలోనే.
చెన్నైలోనే.
మరి ఫాదర్ ఏమన్నారు మీరు సినిమాల్లోకి వస్తూ ఉంటే?
My father, he's like my father sister నన్ను ఉన్నారు.
ఉన్నారు కదా, అంత ఆర్థోడాక్స్గా అలా ఆలోచించలేదు.
అలాగే లేదు. My mother's family also no problem. Like on the beginning ముందుకే వాళ్ళు చిన్న, చాలా చిన్న పిల్లో ఎందుకు cinema, then later on like okay, they said okay, but studies priority.
First priority. మీరు బేబీ అంజు నుంచి హీరోయిన్ అంజుగా అయినప్పుడు ఆ చేంజ్ని ఎలా తీసుకున్నారు మీరు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ని?
<laughs> నాకు బేబీ, ఈ baby characters, child artist characters అయిన తర్వాత నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నాకు full and full studies. నాకు మెయిన్ గోలే నేను ఇండియన్ నేవీలో జాయిన్ చేయమని. <laughs> అదే నాకు I was like totally into that. I wanted to join the Indian Navy.
నేవీలో.
So that time Keladi Kanmani, Tamil. Then the same thing happened. నాకు ఎలా ఫస్ట్ మూవీతో మా డైరెక్టర్ ఒక్క ఫిలింనే చేయమని అని చెప్పారో, అలాగే ఈ డైరెక్టర్ కూడా వచ్చి, వసంత్ సార్, ఈ one film do, you do only one film, that's all. I did that one film. Then I was started to doing more films than that.
ఎందుకు నేవీ అనగానే చెన్నై ఇక్కడంతా బీచ్లు, కోస్టల్ ఏరియా అలానా?
No. I was totally into like my way of thinking is very different. I wanted to join the Navy means like I want to do something in the sense. Because when నాకు ఒక 4 years, 4-5 years ఉన్నప్పుడు నేను ఒక నేవీ ఆఫీసర్నే చూసాను, వన్ లేడీ నేవీ ఆఫీసర్. సో అప్పటి నుంచి నాకు ఆ యూనిఫామ్ అన్నీ, like I want to be like her.
Yeah! వాళ్ళ అటైర్ కావచ్చు, మిగతావంతా కూడా ఆ టైంలో చూసినప్పుడు చాలా ఫ్యాసినేటింగ్‌గా అనిపించింది.
ఆ టైంలో చూసాం. సో that time అప్పటి నుంచి నాకు ఆ మైండ్లో ఫిక్స్ అయిపోయింది. నేను if I after growing up and everything, I want to become a navy officer, one like very prestigious look and a dedicated
yeah! అవును కదా! హ్మ్.
for our nation and everything.
ఆ తర్వాత అసలు హీరోయిన్‌గా అయిన తర్వాత ఇక్కడ బిజీ, అది మర్చిపోయారు.
<laughs> Busy, అది మర్చిపోయలేదు. నాకు అది ఒక డ్రా, నాకు ఒక అన్ఫినిష్డ్ డ్రీమ్గా పోయింది
అన్‌ఫుల్‌ఫిల్డ్ డ్రీమ్ అలాగే ఉంటుంది.
అది.
హ్మ్.
So then I wanted to put my son into navy and everything. Then he, not army, I want to put him in the same field, navy and marine engineering, and I want to.
army అయినా.
So that time I had some problems, issues and family and everything. Then he wants, వాళ్ళు స్కూల్ నుంచి చాలా మంచి football player.
హ్మ్.
Then he is very much interested into games and footballs and everything. Then okay, I don't want to spoil his dream, so let him follow.
exact.
<laughs> అలాగే.
హ్మ్. సో, ఇన్ని సినిమాలు చేశారు, ఇన్ని లాంగ్వేజెస్ చేశారు. హిందీలో కూడా అమితాబ్ బచ్చన్ గారితో చేయడం అనేది, అంటే ఇప్పుడు మనం ఎవరెవరినైతే ఒక లెజెండ్స్ అనుకుంటున్నామో కమల్ హాసన్, రజనీకాంత్, చిరంజీవి, ఇటువైపు చూస్తే అమితాబ్ బచ్చన్, శ్రీదేవి గారు, ఇంతమందితో చేయడం ఎలా అనిపించింది?
అమితాబ్ Bachchan.
ఆ టైంలో అమితాబ్ బచ్చన్ గారితో ఎక్స్‌పీరియన్స్ గుర్తుందా?
No, I remember talking to him like he was sitting ఒక కెమెరా స్టూల్లో he was sitting. Then I was looking at him and said, "You're very tall," I said. <laughs> I remember that. "You're very tall." <laughs> Then he said something to me. I don't, but I remember this <laughs> when I was acting.
So that movie, that experience, like చిన్న చిన్న, like Mithun Chakravarthy, I acted with Mithun Chakravarthy, then Jitendra, Rajesh Khanna, like small small.
Legendary actors అందరూ కూడా కదా. ఆ తర్వాత ఎప్పుడైనా కలిసారా వాళ్ళతో?
అవునవును.
ఎప్పుడైనా మాట్లాడారా అసలు?
లేదు.
Nostalgic moments.
I met Mithun sir in Ooty.
Okay.
Then I told him, like, I have acted with you when I was small. He said, yes. Which movie? Then I said one, it's like, I forgot the name. I said, it's a snake movie.
<laughs>
<laughs> Then he was like, oh, okay. Then he was like, okay, good, good, good. Nice talking to you and everything.
కదా, వాళ్ళందరూ ఇంత పెద్ద హీరోస్ అయిన తర్వాత అటు బాలీవుడ్, టాలీవుడ్ ఇన్నిట్లలో కూడా వాళ్ళు టాప్ హీరోస్ అయినప్పుడు ఆ నాస్టాలజిక్ మూమెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా, గుర్తొస్తూ ఉంటాయి అవన్నీ కూడా.
వస్తుంటుంది.
అండ్ మీరు కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీకి వెళ్ళడం అంటే ఇక్కడ ఇన్ని సినిమాలు చేస్తూ కూడా కన్నడలో హీరోయిన్గా చేశారు. ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఎలా ఉంది?
చేశాను. ఒక 3 ఫిలిమ్సే చేశాను నేను హీరోయిన్గా కన్నడలో. 3 4 ఫిలిమ్స్, 4 ఫిలిమ్స్ చేశాను. One when I did Keladi Kanmani, that time Prema Rajyan, one movie I did, that is with Ambareesh and Radha, KV Raju director. So that movie. Then later on I did, after కొంచెం ఇయర్స్ తర్వాత నాకు ఒక ఆఫర్ వచ్చింది. ఒక నాకు తెలిసిన డైరెక్టరే వాళ్ళు, ఇప్పుడు కొంచెం నేను కొంచెం ప్రాబ్లంలో ఉన్నాను, నాకు హెల్ప్ చేయండి, నేను ఈ film, Kannada film I'm going to do, I want you to act in that movie. Then I said okay, I will act. He said నాకు help. I said okay, I act freely <laughs> in that movie. Then I acted in that movie.
okay.
So that movie, Ranger. అయిన తర్వాత ఒక కింగ్ మూవీ చేశాను. That's all. Kannada <laughs> ఫ్రీగా చేశాను.
ఫ్రీగా కూడా ఆ కాలంలో బిజీగా తిరుగుతూ కూడా
ఆ డైరెక్టర్ నాకు పాపం, ఆ డైరెక్టర్.
పాపం. ఆ తర్వాత అది హిట్ అయిందా? ఎలా వచ్చాయి revenue?
Okay, it was okay movie.
ఆ తర్వాత కూడా పే చేయలేదు మీకు ఇంకా.
<laughs> I said free movies, no, that only one film, but many films they didn't pay me also.
ఎన్ని చేశారు అలా free movies? ఎందుకు?
<laughs> Cheque bounce అయిపోయింది, చాలా ఫిలిమ్స్ అలా పోయింది. సో హాఫ్ ఫ్రీగా చేశాను నేను మూవీస్. కొన్ని ఫిలిమ్స్ అలాగే చేశాను నేను.
చిన్నప్పుడు ఎవరు చూసుకునేవాళ్ళు మీకు మేనేజర్గా ఇవన్నీ లెక్కలు?
మేనేజర్ ఎవరూ లేదు, మా నానమ్మనే.
అండ్ లేదు, ఈ సినిమాకి మీరు సైన్ చేశారు, డబ్బులు ఇచ్చారా లేదా, రెమ్యునరేషన్ వచ్చిందా లేదా, డేట్స్ అయిపోయాయి, ఇవన్నీ ఎవరు చూసుకునేది?
ఆ టైంలో మేనేజర్ అలా లేదు మన సంగతి మనే చూసుకోవాలి.
ఆ తర్వాత కూడా ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, చాలా మంది ఎగ్గొట్టారు, ఎలా? అప్పుడు కూడా మేనేజర్ లేరు.
లేదు.
You used to handle yourself, మీరంతా మీరే చూసుకునేవాళ్ళు.
Yes. My auntie was looking after my dates, my remuneration, everything. My grandmother. అమ్మ, నాన్న చాలా ఇంటర్ఫియర్ చేయలేదు. Then ఒక after becoming as a heroine, my mother started to handle everything.
అలా ఎన్ని లక్షలు అంటే ఇప్పటికి ఎన్ని కోట్లు పోయి ఉంటాయి మీకు?
ఎన్ని పోయిందో.
తర్వాత వాళ్ళని ఎప్పుడు కలవలేదా మీరు?
No, I didn't. They say they have some problems అని చెప్తారు. నా ఏం చేయమని.
పోనీలే వదిలేయడం ఇంకా అంతే. And you are getting more offers కాబట్టి మీరు అక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ఆపర్చునిటీస్ వచ్చినట్టు చేస్తూ ఉన్నారు.
నల్ల మంచి రోల్స్ వచ్చింది నాకు Malayalam movies, Mammootty, Mohan Lal, all big big actors. So I was concentrating on Malayalam because నాకు చాలా మంచి క్యారెక్టర్స్, మంచి heroine characters, important main title characters అని వచ్చింది. So I don't want to miss that opportunity. So I was doing.
And awards కూడా మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి వచ్చాయి కదా?
తమిళ్లో ఒక Indian Cinema Express award and Tamil Nadu award, then మలయాళంలో Kerala state award, then national award అని వచ్చింది.
అవును, ఇవన్నీ చేశారు. బట్ ఒక దాని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనాలా మీ పర్సనల్ లైఫ్లో కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత?
తర్వాత
నాకు అనిపిస్తుంది అది ఎంటైర్ మీ లైఫ్ని చేంజ్ చేసింది, ఒక టర్న్ చేసేసింది. ఎందుకలా?
నాకు అదే చెప్పాను, నేను ఒక మెచ్యూర్డ్ టైం కాదు అది నాకు. I was like 17 that time, 17, 18, that's all. అప్పుడు నాకు చాలా కన్నడ ఫిలిం నా సెట్ గురించి చాలా నాకు తెలియదు, నా కన్నడ ప్రభాకర్ గురించి నాకు చాలా తెలీదు అప్పుడు. So that time he was really looking after me and everything. So I thought maybe this is time for me to quit acting, get into family.
18 ఇయర్స్కి
18 years, because I've worked so much. So I thought, okay, let me settle down and everything.
చిన్నప్పటి నుంచి చేశారు.
Then it was I misjudged. It was a wrong choice. Then I కొంచెం misunderstanding అన్న వచ్చింది. Then that time I was like, I had baby also. And okay, I have to think about, at least I have to think about my son's future. So I came off to my నా అమ్మ ఇంటికి వచ్చేసాను నేను.
మీరు కొన్నేళ్ల నుంచి ఉన్నారు, ఆల్మోస్ట్ అప్పటికే 16-17 ఇయర్స్ నుంచి you are into this field. బోల్డ్ అంతమంది మీకు తెలుసు, టాప్ హీరోస్ అందరూ తెలుసు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, అందరూ తెలిసిన తర్వాత అంజు అలా ఎలా నమ్మి కన్నడ ప్రభాకర్ గారిని పెళ్లి చేసుకుంది? వాళ్ళు ఎప్పుడు ఎవరు చెప్పలేదా మీకు అసలు?
I'm totally ఎవరు చెప్పలేదు, because I didn't, నాకు అంత కాంటాక్ట్స్ I worked with everybody, but not very close, like నాకు అంతా ఒక క్లోజ్ ఫ్రెండ్షిప్ అని ఎవరు లేదు. Only acting. I do my work, I will come back to my home. I was like that because అమ్మ అప్ప చాలా strict. So like I didn't have much friends also. So that time I didn't have, I don't know like there what is happening there, what is their story and everything. నాకు చెప్పింది ఒక వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది, డైవోర్స్ అయింది, ఒక చిన్న డాటర్ ఉంది, అంతే నాకు తెలుసు.
అప్పటికి కన్నడ ప్రభాకర్కి ఒక పెళ్ళయింది, డైవోర్స్ అయింది, ఒక పాప మాత్రమే ఉందని తెలుసు.
పాప ఉంది. వాళ్ళు కూడా ప్రభాకర్తో లేదు, వాళ్ళు సెపరేట్గా ఉన్నారు అని.
విడిగా ఉంటున్నారు.
So I thought okay, then I felt really bad for him. I really felt bad for him that time.
ఓ, ప్రేమ గుడ్డిది అంటుంటారు అంతే.
<laughs> That is not prema and all. I never had any like love affair. అలాగే నాకు ఏమీ లేదు. I felt I wanted to become a housewife. I want to have a respectable family life. అంతే, ఏమీ లవ్ అలాగే ఏమీ లేదు నాకు.
మరి ఏం అట్రాక్ట్ చేసింది మీకు?
He was like looking, అదే నేను చెప్పాను కదా, నన్ను చాలా మంచిగా చూసారు, అఫెక్షనేట్గా.
అఫెక్షనేట్గా.
I always, నేను ఫ్యామిలీతో ఉన్నప్పుడు మా అందరూ నన్ను అలాగే చూస్తారు, మా అమ్మ నాన్న అందరూ, because I was totally oriented, family oriented person. So when that affection I saw in him, I thought okay, maybe this is a right person for me. I thought like that.
పాపం అలాంటి మంచి పర్సన్కి ఎందుకు ఇలా అయింది అని మీరు అనుకున్నారు.
అలా అనుకున్నాను.
అలా డైవర్స్ ఎందుకు అయింది, భార్య పిల్లలు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు అనేది ఎప్పుడు తెలిసింది మరి మీకు?
Then నాకు ఒక after 7-8 months marriage, that time I come to know that he's got first wife and kids, 2 daughters, 1 son.
marriage అయినవి
అందరూ నన్ను they are all elder to me.
మీకంటే పెద్దవాళ్ళు.
So that time only I got so angry, like why didn't you tell me this? You totally avoided this chapter and you didn't tell me anything about this. Then he didn't respond for that. That time, okay, then I stopped talking to him. Then we were doing a movie. Then we had some misunderstanding and everything. Then okay, then I thought, okay, maybe this is the right time for me to get out from this house. So I came off.
so ఆయన ముగ్గురు పిల్లలు మీకంటే చాలా పెద్దవాళ్ళు అయినప్పటికి కూడా he didn't reveal, ఆయన ఏమీ చెప్పలేదు మీకు పెళ్లికి ముందు.
అవును, ఏమి చెప్పలేదు.
కానీ పక్కనున్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా మీకు చెప్పలేదా, Anju you are not doing this?
Because he never let anybody to speak to me. నన్ను ఎక్కడికి వెళ్ళలేదు.
So it was like it was like a jail to me, that house. So I really had a very bad experience. So after coming to my mother's place, I stopped talking about my past and everything because I don't want to go back to that trauma again. And నా సన్తో కూడా నేను ఈ మాట చెప్పలేదు.
చెప్పలేదు.
I don't speak to him about this because whatever it may be, Prabhakar is his father. So somewhere or the other he have some respect or love, or I don't want to spoil that.
కలిసారా ఎప్పుడైనా పిల్లలు?
ఆహా, నో.
నో. మీ అబ్బాయి ప్రభాకర్ని అసలు ఎప్పుడు ఆయన కూడా రాలేదా చూడ్డానికి?
నా అబ్బాయికి 2 years ఉన్నప్పుడు వాళ్ళు చనిపోయారు, Prabhakar. So he never had the chance to meet his father because only for 3 months, నా బిడ్డ ఒక 3 month ఉన్నప్పుడే he was there, that's all. 3 to 4 months, that's all.
ఆ తర్వాత ఎప్పుడూ రాలేదు, చూడలేదు, మాట్లాడలేదు, మిమ్మల్ని కూడా అడగలేదు అసలు ఇంకా.
ఎప్పుడూ రాలేదు. లేదు.
When you realized already తనకు మ్యారేజ్ అయింది, తన పిల్లలు మీకంటే పెద్దవాళ్ళు అనుకున్నప్పుడు, మీరు అడిగిన తర్వాత ఎలా సపరేషన్కి మధ్యలో ఉండేటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది కదా, ఏం జరిగింది అప్పుడు?
ఒక like the miscommunications and lot of other activities and everything. Sometimes he used to be very violent and very the మాట్లాడుపో ఒక ఏం చెప్పాలి, like he didn't have that politeness and everything.
రూడ్గా behave.
రూడ్గా behave చేస్తారు. So he said, అమ్మ అప్ప అందరూ they not supposed to come here and everything. Then I said, no, I can't stay here anymore. <laughs> This is becoming very pressure to me. That's all. <laughs>